Hi friends, welcome back to my channel Yarlagadda Nani vlogs and cooking. ఈరోజు వీడియోలో మనం నెల్లూరు చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. నేను ఇక్కడ 1 kg చేప తీసుకున్నాను. దీన్ని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ చేపల్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం, 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం, 2 స్పూన్స్ కారం కూడా వేసుకుందాం, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం, కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అన్ని ముక్కలకు ఉప్పు, కారం, పసుపు, మనం వేసిన ఆయిల్ బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ బాగా కలిసాయి కదా. ఇప్పుడు వీటిని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మనం ఫిష్ మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదా, అది మ్యారినేట్ అయ్యేలోపు మనం ఫిష్ పులుసుకు కావాల్సిన డ్రై మసాలా చూసుకుందాం. 2 స్పూన్స్ గసగసాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ ధనియాలు. ఇవి బాగా డ్రై రోస్ట్ చేసుకుని పేస్ట్ చేసుకుందాం. ఒక 5-6 పచ్చిమిర్చి, మీడియం సైజు 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక 2 టమాటాలని మిక్సీ చేసుకుని ఇలా జ్యూస్లా చేసుకుని పెట్టుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర. ఇప్పుడు మనం ఈ మసాలాని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ అంటించుకుని కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందులో మనం తీసుకున్న 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గసగసాలు లాస్ట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడే వేస్తే అవి వేగేలోపు గసగసాలు మాడిపోతాయి. ఆయిల్ ఏమీ వేయకుండా ఇలా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో తీసుకున్న 2 స్పూన్స్ గసగసాలు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అవి ఆ వేడికే ఏగిపోతాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మనం వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇందులోనే ఉంచితే ఇంకా ఎక్కువగా మాడిపోతాయి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుని పౌడర్లా చేసి ఉంచుకుందాం. ఫ్రెండ్స్, అవి చల్లారేలోపు మనం స్టవ్ అంటించుకుని గిన్నె పెట్టుకుందాం కర్రీ ప్రిపరేషన్కి. ఇప్పుడు గిన్నె కొంచెం లైట్గా వేడెక్కనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఫిష్ పులుసు కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. మనం వేసుకున్న ఆయిల్ని బాగా వేడవనిద్దాం. ఫ్రెండ్స్, మనం వేసుకున్న ఆయిల్ ఇప్పుడు బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవనిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవి మూడు బాగా ఫ్రై అయ్యేలా బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో పేస్ట్ చేసి ఉంచుకున్న టమాటాలు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న టమాటా పేస్ట్ కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇందాక మనం ఫిష్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు లైట్గా ఉప్పు పసుపు వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా ఉప్పు కారం వేసుకున్నాం. ఇందాక ఒక స్పూన్ వేసి మ్యారినేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కారం కూడా వేసుకోవాలి. చేపల పులుసులో కారం ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. మీ స్పైస్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన కారం ఉప్పు మొత్తం ఈ టమాటా పేస్ట్ మొత్తం కలిసి ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న చింతపండు పులుసు మరిగే వరకు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం పోసిన చింతపండు పులుసు ఇప్పుడు బాగా బాయిల్ అయిపోయి ఉంటుంది. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఫ్రెండ్స్, పులుసు అయితే బాగా మరుగుతుంది. ఇప్పుడు మనం ఇందులో మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసులో ముక్కల్ని బాగా ఉడకనిద్దాం. మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఫిష్ ముక్కలు వేసి మూత పెట్టుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ తర్వాత చూసుకుందాం. 5 మినిట్స్ తర్వాత మనం ఇలా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం అంతా కలిసేలాగా. ఎక్కువగా కలుపుకూడదు, ముక్క చెరిగిపోకుండా ఇలా కొంచెం కలుపుకుని మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మన ఫిష్ పులుసు కుక్ అవుతుంది కదా, ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో మూత తీసి చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఇంకొంచెం కుక్ అవ్వాలి. మనం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం తీసుకుని ఉప్పు చూసుకుందాం. ఫ్రెండ్స్, నాకైతే ఉప్పు కొంచెం లైట్గా తగ్గింది. నేను ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ స్టేజ్లోనే ఉప్పు చూసుకుని కరెక్ట్గా మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి మనం ఇలా మనం వేసిన ఉప్పు అంతా కలిసేలా కలుపుకోవాలి. మనకి ఇది ఇంకొంచెం థిక్ గ్రేవీలా కుక్ అవ్వాలి ఫ్రెండ్స్. అప్పటి వరకు ఇలానే కుక్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. మన ఫిష్ పులుసు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా ఆయిల్ పైకి తేలితే మనకి ఫిష్ పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు ఇందులో చేప నీసు వాసన రాకుండా ఉండటం కోసం 1 పించ్ ఇంగువ యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగువ కూడా బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మన ఫిష్ పులుసు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఆయిల్ బాగా తేలింది కదా, ఇలా మనం వేసిన ఆయిల్ మొత్తం పైకి వస్తే మనం వేసిన ఫిష్ పులుసు బాగా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఇందులో ఇందాక మసాలాలు డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ పౌడర్ని ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకుందాం. ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకు నెల్లూరు చేపల పులుసు కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మన NELLORE STYLE చేపల పులుసు రెడీ ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇది ఈరోజు తినడం కంటే రేపు టేస్ట్ చేయాలంటే ఈరోజు చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.